Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ ఆరు పునాదులపై tdp నిలబడుతుందా? tdp అనుకూల మీడియా మహానాడులో యువ నాయకుడు nara lokesh ప్రవేశపెట్టే ఆరు శాసనాల గురించి గొప్పగా ప్రచారం చేసింది. పార్టీని మరో 40 ఏళ్ల పాటు రాజకీయంగా తిరిగిలేని శక్తిగా నిలిపేందుకంటూ లోకేష్ ఆరు శాసనాల్ని మహానాడులో ప్రకటించారు. ఆ ఆరు శాసనాలు తెలుగు జాతి విశ్వఖ్యాతి, యువగళం, స్త్రీ శక్తి, పేదల సేవలో సోషలరీ ఇంజనీరింగ్, అన్నదాతకు అండగా, కార్యకర్తే అధినేత. ఇవన్నీ నినాదాల వరకు బాగున్నాయి. కానీ అమలుకు వచ్చేసరికి సమస్య. ఒకవైపు మహానాడులో కార్యకర్తే అధినేత అనే తీర్మానంపై చర్చ జరుగుతూ ఉండగా, అదే కడపలో తమకు ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఏమాత్రం విలువ ఇవ్వలేదని, తన ఆత్మహత్యతో అయినా tdp లో మార్పు రావాలని కోరుతూ ఒక మహిళా కార్యకర్త సెల్ టవర్ ఎక్కి నానా హంగామా సృష్టించారు. దీనిని బట్టి అర్థమయ్యేది ఏంటంటే తీర్మానాలన్నీ కార్యకర్తల్ని మభ్యపెట్టడానికే తప్ప మరొకటి కాదు అని. ఈ ఆరు శాసనాల పునాదులపై మరో 40 ఏళ్ల పాటు tdp సౌధాన్ని నిర్మించుకోవాలని అనుకోవడం అంత అవివేకం మరొకటి ఉండదు. మహామేధావులున్న tdp లో ఇంత పేలవమైన శాసనాలు లోకేష్తో ఎందుకు చెప్పించారో ఎవరికీ అర్థం కావడం లేదు. పైగా ఈ ఆరు శాసనాలు గేమ్ చేంజర్ అని cm chandrababu చెప్పడం పెద్ద కామెడీ. ఇందులో గేమ్ చేంజర్ ఏముందో ఆయనకే తెలియాలి. ఎన్నికలకు ముందు సూపర్ 6 ఏపీ గేమ్ చేంజర్గా చంద్రబాబు చెప్పారు. ఏపీ గేమ్ చేంజర్ సంగతేమో గాని tdp అధికారాన్ని దక్కించుకుంది. సూపర్ 6 సంక్షేమ పథకాలు tdp పాలిట గేమ్ చేంజర్స్గా పనిచేశాయి. సూపర్ 6 హామీల గురించి ఆ పార్టీ సీనియర్ నాయకుడు Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఏం చెప్పారో, ప్రజాభిప్రాయం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సూపర్ 6 పోయి 6 పేరుతోనే కొత్తగా శాసనాలు తెరపైకొచ్చాయి. ఇవేవి ప్రజల్లోనూ tdp శ్రేణుల మనస్సులపై రవ్వంత కూడా ప్రభావం చూపేలా లేవన్నది నిష్ఠూర సత్యం. వీటినే నమ్ముకుంటే tdp భవిష్యత్తు బాగున్నట్టే అని సొంత పార్టీ నాయకులే దెప్పిపొడుస్తున్నారు. లోకేష్ 6 శాసనాల గురించి ప్రకటించడం, వాటి తీర్మానాలపై మహానాడులో విస్తృతంగా చర్చ జరగడాన్ని అధిష్టానం దృష్టిలో కొత్త కావచ్చు. కానీ కార్యకర్తలు, నాయకులు రాజకీయాలకు అతీతంగా ప్రజలకు ఒరిగేదేంటి అన్న ప్రశ్నకు సమాధానం కొరవడుతోంది. ఎందుకంటే పేర్లు మార్చడమే తప్ప శాసనాలలో పసలేదన్న వాదన వినిపిస్తోంది. దురదృష్టవశాత్తు 6 శాసనాల చుట్టే 2 రోజుల పాటు మహానాడు సమావేశాలు జరిగాయి. అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న tdp కార్యకర్తలు, నాయకులందరినీ ఒకచోట కలపడానికి మాత్రమే మహానాడు పనికొచ్చింది. ఇంతకు మించి మహానాడు వల్ల ప్రజల్లోనూ పార్టీ శ్రేణుల్లోనూ ప్రభావం చూపింది ఏమైనా ఉందంటే చెప్పుకోవడానికి ఏమీ లేదనే సమాధానం వస్తోంది.